మే పదమూడో తారీఖు నాడు జరగనున్నటువంటి కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు జగపతిరావు గారి కుమారుడు రాజేంద్రరావు గారు మీ ముందు వచ్చి మీ ఆశీర్వచనం కోరుతారని ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారు ఆశీర్వదించాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. అమ్మా, ఈ ఎన్నికలు దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, నియంతృత్వాన్ని వ్యతిరేకించడానికి గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని మొత్తం తీసుకుపోయి ఆదాని అంబానికి అప్పచెప్పినటువంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చి మళ్ళీ ప్రజల రాజ్యం తేవడానికి ఈ ఎన్నిక జరుగుతా ఉంది. దయచేసి ఆలోచించండి. మొన్ననే హలో గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ అందరి ఆశీర్వచనంతో, మీ అందరి శ్రేయోభిలాషి, ఎప్పుడు ఆరు నిమిషాలు చెప్పలేని నియోజకవర్గ ప్రజల సమస్యల మీద పోరాడేటువంటి డాక్టర్ మేడిపల్లి సత్యం గారు చొప్పదండి శాసనసభ్యుడిగా ఎన్నిక చేసుకున్నారు. నన్ను హుస్నాబాద్ ఎమ్మెల్యేగా, ఈ రాష్ట్రంలో మంత్రిగా, మీ అందరి ఆశీర్వచనంతో ఇంతకు ముందు ఎంపీగా గెలిచినటువంటి నేనున్నా. ఇప్పుడు మా ఇద్దరికి తోడుగా పార్లమెంటు సభ్యుడు రాజేంద్రరావు వస్తే మీకు సంబంధించిన ప్రతి పని చేయడానికి మరింత బలం దొరుకుతుంది. కాబట్టి దయచేసి మీరంతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేంద్రరావు గెలిపియండి. ఎమ్మెల్యే అయిన ఉండగా, మంత్రి నేనుండగా, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండగా బీఆర్ఎస్ అయినా గెలిచి ఏం చేయాలి? బీజేపీ గెలిచి ఏం చేస్తాడు? ఈ ఐదేళ్లలో నేను అడుగుతా ఉన్నా, చెప్పదండి, నేతల విగ్రహం సాక్షిగా చొప్పదండి నియోజకవర్గానికి బండి సంజయ్ గారు ఏం చేసిర్రు? బహిరంగ చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. ఎంతసేపు ఏం చేసింది చెప్పుకోలేక ఊర్లలో తిరిగేటప్పుడు అక్షింతలు వచ్చినాయా, రాముడి ఫోటో పెట్టుకొని ఓట్లు అడుగుతున్నావా లేదా అని తప్ప, నేను ఈ నియోజకవర్గ ప్రజలకి ఈ ఇబ్బందుల్లో ఉన్నా, ఈ సహాయం చేసిన, ఈ తీగల పుట్టపల్లి దగ్గర బ్రిడ్జ్ కట్టినా, ఈ రోడ్డు పెండింగ్ లో ఉన్నది, ఈ రోడ్డు నిర్మాణం చేపించిన, రైతులకు మార్కెట్ యార్డ్లో ఇబ్బంది వచ్చింది, నేను అండగా ఉన్నా అని చెప్పుకునే ముఖం ఉందా? వినోదరావు మన ఊరోడు కాదు, మన పక్కోడు కాదు. ఇలా నికార్సైన చొప్పదండి నియోజకవర్గ బిడ్డ. మిగతా ఆరు నియోజకవర్గాలు ఎట్లున్నా చొప్పదండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఈ నియోజకవర్గం నుంచి ఒక పార్లమెంట్ మెంబర్ అయితే ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అన్నట్టుగా ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చి ఒక చదువుకున్న వాడిగా, అవగాహన కలిగిన వాడిగా ఈ ప్రాంతానికి ఎక్కువగా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే తెలంగాణలో ఉన్నటువంటి అక్కా చెల్లెలందరికీ అవ్వగారింటికైనా, వీరపురాలింటికైనా, యమునా రాజన్న దగ్గరికైనా, ధరపురి లక్ష్మీనరసింహస్వామి దగ్గరికైనా మీ అందరికీ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేసే అవకాశం ఇచ్చినాం. ఐదు వందల సిలిండర్ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ చేయండి. తొమ్మిది వందల చిల్లర కట్టినా ఐదు వందలకు మిగతా పైసలన్నీ కూడా మీకు వాపసు వస్తాయి. అదేమి ఇబ్బంది అయినా మా గౌరవ ఎమ్మెల్యే గారు మీకు సంబంధించి చూసుకుంటారనే మాట మనం చేస్తున్నాం. దాంతో పాటుగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం. రాబోయే కాలంలో ఇంతకు చెప్పినట్టుగా దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు పిండుతారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నాం. రేపొద్దున రేషన్ కార్డులు మేమిస్తాం. అదేవిధంగా చాలా కాలంగా పదేళ్లుగా పెన్షన్ రానటువంటి వాళ్లకు పెన్షన్ మేమిస్తామనే మాట మనం చేస్తా ఉన్నా. పెన్షన్ కూడా పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. దాంతో పాటుగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ, రాబోయే వర్షాకాలం పంటకు ఐదు వందల బోనస్, మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల్ని ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ మాది. ఏమైందయ్యా కాంగ్రెస్ గ్యారెంటీలు అమలు చేసినా అని అడుగుతా ఉన్నారు బీజేపీలు. మీ ఖాతాలలో అవా ఎప్పుడు కనవాలి సత్యం అమ్మా? ఏప్రిల్ పద్నాలుగు దాకా కాంగ్రెస్ పార్టీ ఒక హామీ అమలు చేయకపోతే చూపెట్టండి, చర్చకు సిద్ధం. ఇవాళ కూడా ఇప్పటి వరకు ఇన్ని హామీలు అమలు చేసినాం నాలుగు నెలలలోనే, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది. బరాబర్గా అన్ని అమలు చేస్తే రేషన్ కార్డు పదేళ్ళ మీకు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? ఒక్కటి కూడా రాలే. కాంగ్రెస్ పార్టీ ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇండ్లు చొప్పదండి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ ఐదు లక్షల ఇండ్లు కూడా ఇస్తామని మాట మనం చేస్తా ఉన్నా. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి. బీజేపీ అడుగుతోంది మా హామీల గురించి. ఒక్కసారి బుద్ధించే ఒక్కసారి మీకు మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. పదిహేను లక్షల రూపాయలు ఎవరి ఖాతాలో వేసిరు? పడ్డాయా? రైతులకు సంబంధించి రెట్టింపు ఆదాయం చేస్తారు ఎవరికైనా అయిందా? రైతులకు పెన్షన్ ఇస్తున్నారా? విభజన హామీలు అమలు చేసిందా? టీఆర్ఎస్ పార్టీ మూడు వేల పదహారు నిరుద్యోగ భృతి ఇచ్చిందా? ఉద్యోగాలు ఇచ్చిందా? దళిత బంధు ఇచ్చిందా? దళితులకు మూడు ఎకరాలు ఇచ్చిందా?
లక్ష రూపాయలు రుణమాఫీ చేసిందా? డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా? మీకెందుకు వేయాలి అని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ పేరు మీద ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తుంది. కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తుంది. కొత్త వాళ్ళతో పాటుగా పాత వాళ్ళందరికీ నాలుగు వేల పెన్షన్ ఇస్తుంది. ఇప్పటికే ఆర్టీసీ బస్సులు ఉచితంగా ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఐదు వందలకే సిలిండర్, వ్యవసాయానికే కాక ఇళ్ళకు కూడా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి రాజేంద్రరావు చదువుకున్నాడు, బండి సంజయ్ లెక్క.